సపోర్ట్ చేశారండి? సపోర్ట్ చేసినట్టు ఆధారాలు ఉన్నాయి కదా. సో దానికి వారు సమాధానం చెప్పాలి.
సపోర్ట్ చేశారు.
సపోర్ట్ చేశారనేది రికార్డ్స్ ఉన్నాయండి.
మేడం, బీజేపీని టార్గెట్ చేస్తూ మాట్లాడారు మేడం, బీజేపీని టార్గెట్ చేస్తూ మాట్లాడారు.
కాంగ్రెస్ పర్టికులర్గా కామెంట్స్ చేస్తుంది, బీజేపీని టార్గెట్ చేస్తూ కాంగ్రెస్ వాళ్ళు కామెంట్ చేస్తున్నారు.
ఏమని?
ఎందుకు 85,000 ఇది తగ్గుతుంది, ఎలాగ యాక్సెప్ట్ చేస్తారు? 41.15 అయితే వాళ్ళు ఎత్తు 45 అంటున్నారు, కానీ అక్కడ నీటి స్టోరేజ్ కెపాసిటీ మాత్రం 41.15 పెడుతున్నారు.
స్టోరేజ్ కెపాసిటీ మాత్రం 41K అని బడ్జెట్లో కూడా అదే మెన్షన్
అదేంటి?
ఇప్పుడు నిర్వాసితుల్ని పరిగణలోకి తీసుకోవాలండి.
చేశారని
ఎత్తు పెంచడం వల్ల జరిగేటువంటి ముంపు ఏదైతే ఉందో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూనే వస్తుంది. కనుక వారు మాట్లాడుకుని వారు క్లియర్ చేసుకుంటారు అనేది మేమందరం అంటున్నాము. బట్ what ever it is, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మాట్లాడుకుని నిర్ధారించుకున్నటువంటి హైట్కి నిర్మాణం జరుగుతుంది.
మేడం.
మేడం, మోడీ రాక అమరావతికి సంబంధించి కూడాను నిన్న
అమరావతికి గతంలో ప్రధాని అమరావతికి వచ్చి మట్టి నీళ్లు ఇచ్చారు, ఇప్పుడు ఈసారి సున్నం ఇస్తారంటూ మాట్లాడు.
15,000 కోట్ల రూపాయలు ఏడీబీ మాధ్యమంగా ఇప్పించామండి. 11,000 కోట్ల రూపాయలు హడ్కో మాధ్యమంగా ఇచ్చాం. 2,500 కోట్ల రూపాయలు 2,500 కోట్ల రూపాయలు అంతకుముందు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. 20,000 కోట్ల రూపాయలతోటి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుంది. 29,000 కోట్ల రూపాయలతోటి అనంతపురం నుండి అమరావతికి డైరెక్ట్ రోడ్డు వేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం?
మేడం షెడ్యూల్ ఖరారైందా మేడం డేట్?
మేడం, మీ parliament పరిధిలో జరిగినటువంటి పాస్టర్ ప్రవీణ్ Pagadala.
Thank you, thank you.